కానిస్టేబుళ్ళు వెతకటానికి వెళ్ళటంతో ఇక చెర్రీ అయితే ఆ బాక్స్ ఏంటి అని ఇంటి దగ్గర అపూర్వ గోరింటాకు మాట్లాడుకున్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈ లోపలే కానిస్టేబుల్స్ మాదక ద్రవ్యాలు ఉన్న గోల్డ్ బాక్స్ని అక్కడికి తీసుకొచ్చి ఇవేంటివి, ఈ బాక్స్ ఎవరిది అని ప్రశ్నిస్తూ ఉంటే నాదే ఎస్ఐ గారు అని భూమి చెప్తుంది. అది నేనే భూమికి ఇచ్చాను, కానీ అందులో గోల్డ్ నెక్లెస్ ఉండాలి, ఇందులో మాదక ద్రవ్యాలు ఎలా వచ్చాయో నాకు అర్థం కావటం లేదని గగన్ అంటాడు. ఆ గోల్డ్ నెక్లెస్ని తీసేసి అందులో నా కూతురి మాదక ద్రవ్యాల్ని పెట్టిందని చెప్తున్నావా గగన్? ఇలా నా కూతుర్ని మాదక ద్రవ్యాల కేసులో ఇరికించాలని చూస్తున్నావా అని శరత్చంద్ర అంటుంటే, మిస్టర్ శరత్చంద్ర, నా ఉద్దేశం అది కాదు, భూమి కూడా అలాంటిది కాదు, ఇందులోకి అవి ఎలా వచ్చాయో నాకు తెలియదని చెప్తున్నా అని గగన్ చెప్తుంటే, నీకు తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? నా కూతుర్ని మాదక ద్రవ్యాల కేసులో కావాలని ఇరికించాలని చూస్తున్నావు కదా. నువ్వు ఆ బాక్సు భూమికి ఇవ్వటం మేమందరం వచ్చినప్పుడే జరిగింది కాబట్టి మాలో ఎవరో ఒకరము నువ్వు ఇవ్వటం చూసి ఉంటావన్న ఉద్దేశంతో ఆ బాక్సుని నువ్వే ఇచ్చానని ఒప్పుకుంటున్నావు. అదే మేం లేనప్పుడు కనుక పోలీసులు వచ్చి ఉంటే భూమిని ఈ కేసులో అరెస్ట్ చేయించి ఉండేవాడివి అని శరత్చంద్ర అంటాడు. షటప్, నో, నాకు అలాంటి ఉద్దేశమే లేదు, నేను అలాంటి వాణ్ణి కాదు అని గగన్ అంటే, అవునన్నయ్య మా వాడు అలాంటి వాడు కాదు, లేకపోతే నా చేత ఆ బాక్సుని ఇప్పించాలని ఎందుకు అనుకుంటాడు చెప్పండి? నేనే భూమిని పిలిచి వాడితో ఇప్పించాను అని శారద అంటే, సరే నువ్వు ఇప్పించే ముందు అందులో ఏముందో చూసావా శారద అని శరత్చంద్ర అంటే, లేదని శారద చెప్తుంది. మరి అందులో నగా నట్రా ఉందో మత్తు పదార్థాలు ఉన్నాయో నీకెలా తెలుస్తుంది? ఇప్పటికైనా వీడి బుద్ధేంటో నీకు అర్థమైందా భూమి? వీణ్ణి ప్రేమించి నన్ను కాదని వీణ్ణి పెళ్లి చేసుకున్నావు. నా కూతురే కదా అని చెప్పి నేను నిన్ను ఇక్కడ వదిలేస్తే తాళి కట్టలేదని వీడు బుకాయించలేదు, నిన్ను వదిలించుకోవటానికి చూడలేదా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే, నేను తాళి కట్టలేదు అని గగన్ ఇంతకుముందు మాట్లాడిన మాటల్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏనాడైనా వాడు నిన్ను ప్రేమగా చూసుకున్నారా? ఈ రోజు మాదక ద్రవ్యాల కేసులో ఇరికించి జైలుకు పంపించాలని చూస్తున్నాడని శరత్చంద్ర చెప్తాడు. ఎస్ఐ గారు ఇలాంటి కేసులో ఎన్ని రోజులు జైలు శిక్ష పడుతుందని శరత్చంద్ర అంటే, మినిమం ఏడు సంవత్సరాలు అని ఎస్ఐ చెప్తాడు. ఇప్పుడు అర్థమైందా భూమి? నువ్వు అలా ఏడేండ్లు జైలుకు వెళ్తే ఇక విడాకులు కూడా తీసుకోని అవసరం లేదు, నిన్ను వదిలించుకోవచ్చు, ఇది వీడు వేసిన ప్లాన్ అని శరత్చంద్ర చెప్తాడు. అయ్యో ఆపండి ఎస్ఐ గారు, నేను అలాంటి వాణ్ణి కాదు, నేను అలా చెయ్యలేదు అని గగన్ చెప్తుంటే, రేయ్ నోర్మొయ్యరా, ఇంకా చూడండి ఎలా బుకాయిస్తున్నాడో. ఎస్ఐ గారు ఇంకా ఏంటి అలా చూస్తున్నారు? వీడే ఆ బాక్స్ ఇచ్చానని ఒప్పుకున్నాడు కదా, వాణ్ణి అరెస్ట్ చేయండి అని శరత్చంద్ర చెప్తాడు. ఎస్ఐ గారు నన్ను అరెస్ట్ చేయండి అని భూమి చెప్పగానే, ఇదేందమ్మాయి ఇది ఇలా అడ్డుపడుతోందని గోరింటాకు అంటే, అదే పిన్ని నాకు అర్థం కావటం లేదని అప్పుడు అంటుంది. అదేంటమ్మా ఆ గోల్డ్ నెక్లెస్ ఇచ్చింది ఆ బాక్స్ ఇచ్చింది ఈయనేనని ఒప్పుకున్నాడు కదా, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారని ఎస్ఐ అంటే, ఆయన గోల్డ్ నెక్లెస్ పెట్టి ఆ బాక్స్ ఇవ్వటం నిజమే ఎస్ఐ గారు, కానీ ఆ నెక్లెస్ని తీసేసి అందులో మత్తు పదార్థాలు పెట్టింది నేనే.
అని భూమి చెప్తుంటే భూమి భూమి ప్లీజ్ స్టాప్ it అని గగన్ అంటాడు. మీరు కాస్త ఊరుకోండి ఎస్ఐ గారు, నన్ను అరెస్ట్ చేయండి అని భూమి అంటుంది. ఏంటమ్మా నువ్వు ఇంకా వీణ్ణి కాపాడాలని చూస్తున్నావా? ఇంతసేపు నీ తరపున వాదించి నేను వెధవనయ్యాను, ఇంకా వీణ్ణి నువ్వు కాపాడాలని చూస్తున్నావా అని ఏం మందు పెట్టి నిన్ను మాయ చేశాడని శరత్చంద్ర అంటే నన్నేమీ మాయ చేయలేదు నాన్న, నిజంగానే అందులో మత్తు పదార్థాలు పెట్టింది నేనేనని భూమి చెప్తుంది. చ వీడిలో ఉన్న విషయాన్ని బయటపెట్టి నీకు చూపిస్తేనైనా నువ్వు మారుతావనుకుంటే ఇంతసేపు నీ తరపున వాదించినందుకు నేను వెధవనైపోయాను. ఇప్పుడు ఇంకా ఇక్కడే ఉంటే నేను వెధవను మించిన వెధవనైపోతాను. రా అపూర్వ వెళ్ళిపోదాం అని అపూర్వ శరత్చంద్ర గోరింటాకు వెళ్ళిపోతారు. నక్షత్ర వెళ్తూ ఉంటే ఆగు నక్షత్ర అని చెర్రీ ఆపేస్తాడు. ఈవిడ నేనే చేశానని ఇలా ఒప్పుకుంటుంటే మనమేం చేస్తాము, కోర్టులో మనం వెధవలం అయిపోతాము, కాబట్టి ఈవిడ్ని అరెస్ట్ చేసి తీసుకురండి అని ఎస్ఐ బయటికి వెళ్తాడు. రండి మేడం అని లేడీ కానిస్టేబుల్ పిలుస్తూ ఉంటే మీరేమీ అనుకోకపోతే రెండు నిమిషాలు మా ఆయనతో పర్సనల్గా మాట్లాడాలి, పర్మిషన్ ఇవ్వండి అని భూమి అంటుంది. ప్లీజ్ అని దండం పెడుతూ వేడుకోవటంతో అలాగే మేడం మాట్లాడేసి రండి అని కానిస్టేబుల్ బయటికి వెళ్తుంది. ఇక గగన్ భూమి వైపు బాధగా చూస్తూ ఉంటే నేనంటే ఇంత ద్వేషమా బావా నీకు అని భూమి అనగానే గగన్ చాలా షాకింగ్గా అంటే అందులో మాదక ద్రవ్యాలు నేనే పెట్టానని నువ్వు కూడా నమ్ముతున్నావా భూమి అని గగన్ బాధపడుతూ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంకా నమ్మకుండా ఎలా ఉంటాను బావా, మా నాన్నని పిచ్చివాణ్ణి చేసి నేను అరెస్ట్ అయ్యాను, కానీ ఈ అరెస్టులో కూడా నా ప్రేమ నీకు కనిపించట్లేదా బావా? ఎన్నోసార్లు నా ప్రాణం అడ్డుపెట్టి నేను నిన్ను కాపాడుకున్నాను, అయినా కూడా నా మీద ద్వేషం పోలేదా బావా నీకు? ప్రాణం అడ్డు పెట్టిన దాన్ని అదే ప్రాణం తీసేసుకోమని చెప్పి ఉంటే నేను తీసేసుకుని ఉండేదాన్ని కదా బావా. నువ్వంటే నాకు ద్వేషం, చచ్చిపోమని చెప్తే నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని భూమి అంటే అలా మాట్లాడకని గగన్ తన చేతిని భూమి నోటికి అడ్డు పెడతాడు. అయితే భూమి గగన్ చేతిని తీసి పడేస్తూ వద్దు బావా, నువ్వు నాకు ఇంకేం మాట్లాడద్దు, సంజాయిషి ఇచ్చుకోవద్దు, ఇది నేను చేయలేదు అని నిన్ను నువ్వు తక్కువ చేసుకుని నా ముందు నువ్వు తక్కువ కావద్దు బావా. ప్రాణం పోయేంత వరకు నువ్వు నా దృష్టిలో గొప్పగానే ఉండాలి అని భూమి చేతులు పట్టుకుంటూ చెప్తూ ఉంటే అది కాదు నేను చెప్పేది విను భూమి అని గగన్ అంటాడు. ఇక భూమి అయితే చేతుల్ని విదిలించేసుకొని వద్దు బావా ఇంకేం మాట్లాడొద్దు, నాన్న నన్ను తీసుకొచ్చి వదిలేసిన దగ్గర నుంచి ఒక్కరోజైనా నువ్వు నన్ను ప్రేమగా చూసావా బావా, ప్రేమగా మాట్లాడేవా బావా, భూమి తిన్నావా అని ఎప్పుడైనా ప్రేమగా మాట్లాడావా? మా తమ్ముంతో పూరి పెళ్లి ఫిక్స్ అవ్వగానే నేను కండిషన్ పెట్టానని నువ్వు పువ్వులు తీసుకువచ్చావే కానీ నువ్వు మనస్ఫూర్తిగా నాకు పూలు తీసుకువచ్చావా బావా? అలాంటిది ఈరోజు ఏకంగా నువ్వు గోల్డ్ నెక్లెస్ నాకు గిఫ్ట్గా ఇస్తుంటే నేను చాలా సంతోషపడ్డానే కానీ ఎందుకు ఇస్తున్నావు అని నేను ఆలోచించలేకపోయాను.
ఇచ్చే ముందు కూడా నీ నోటి నుండి నా సమస్య తీరిపోతుంది అన్న మాట విన్నాను బావా. నేనే నీ సమస్యనని నాకు ఇప్పుడు అర్థమైంది బావా అని భూమి చెప్తుంటే, భూమి నేను అది వేరే ఉద్దేశంతో అన్నాను, ఒక్కసారి నేను చెప్పేది విను అని గగన్ భూమి చెయ్యి పట్టుకుంటూ ఉంటే, వద్దు బావా వద్దు, ఇంకేం మాట్లాడొద్దు, నువ్వు నా దృష్టిలో ఇంతే గొప్పగా ఉండాలి, ఏ మాత్రం తగ్గకూడదు. నీ ప్లాన్ బాగుంది బావా బాగుంది, నీ ప్లాన్ ఫలించింది. జైలు జీవితం తర్వాత మా నాన్న బ్రతికి ఉంటే అక్కడికి వెళ్తాను, లేదంటే నా జీవితం వెతుక్కుంటూ ఎక్కడికైనా వెళ్ళిపోతాను బావా వెళ్ళిపోతాను అని భూమి అలా గగన్ని అపార్థం చేసుకుని మాట్లాడి అత్తయ్య అంటూ శారదని గట్టిగా హక్ చేసుకుని భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత పూరి వచ్చి భూమిని గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడవకండి, మీ ఇద్దరిని బావ చాలా బాగా చూసుకుంటారు, ఆ నమ్మకం నాకు ఉంది, మీరు ఏడవకండి, ఇద్దరు సంతోషంగా ఉండండి అని భూమి శివ పూరిని ఆశీర్వదిస్తూ హత్తుకుంటూ ఉంటుంది. నక్షత్ర చెర్రీతో నువ్వు ఇప్పుడు ఎలా ఉంటున్నావో అలాగే ఉండు, చెర్రీ చాలా మంచివాడు. చెర్రీ నేను ఈ ఊరికి వచ్చిన మొదటి రోజుల్లో నువ్వు నాకు హెల్ప్ చేసిన చేతులు ఇవి, ఈ చేతుల్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అని నా చీకటి జీవితంలోకి నేను వెళ్తున్నాను చెర్రీ అని భూమి ఏడుస్తూ ఉంటే గగన్ మరింత ఏడుస్తూ ఉంటాడు. మేడం రెండు నిమిషాల సమయం అయిపోయింది, ఎస్ఐ గారు కోప్పడుతున్నారు రెండంటూ కానిస్టేబుళ్ళు లోపలికి వస్తారు. ఇక శారద గగన్ అయితే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. అలా భూమి అరెస్ట్ అయి వెళ్తూ ఉంటే గగన్ తన గుండెలపై ఉన్న భూమి లిప్స్టిక్ ముద్రను చూసుకుంటూ గడిచిన జ్ఞాపకాలని తలుచుకుంటూ చాలా చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక అపూర్వ సూర్య ఇద్దరు స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు పంపించిన నకిలీ పోలీసులు అరెస్ట్ చేసింది ఆ గగన్ గారిని కాదు, భూమిని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. పిచ్చి ప్రేమ, ఆ గగన్ గాడి మీద ఉన్న పిచ్చి ప్రేమ వల్ల ఆ భూమి అరెస్ట్ అయి వెళ్ళింది. నువ్వు కూడా చూసావు కదా, అసలు ఆ గగన్ గాడి మీద నువ్వు విరుచుకు పడిపోయినందుకు నిన్ను స్టేషన్లోనే అడుగు పెట్టకుండా నిన్ను సస్పెండ్ చేయించింది. ఇప్పుడు ఆ పిచ్చి ప్రేమ వల్లే ఆ మాదక ద్రవ్యాల కేసుని తనపై వేసుకుని అరెస్ట్ అయి వెళ్ళింది అని అపూర్వ చెప్తుంటే చా అంటూ సూర్య తల పట్టుకుంటాడు. ఇప్పుడు భూమినే గగన్ని అపార్థం చేసుకుంది కాబట్టి ఇప్పుడు వీళ్ళ మధ్య అపార్థాలు తొలగిపోవడానికి ఇంకెన్ని రోజులు పడుతుందన్నది రానున్న ఎపిసోడ్లలో తెలుసుకుందాం.